ప్రియమైన దేవుని వారలారా, అలనాడే యేసయ్య మనందరి కొరకు యాగమైపోయాడు కదా కల్వరిలో. ఈరోజు యేసయ్య నిన్ను అడుగుతున్నాడు ఒక మాట, నీ హృదయాన్ని నాకు ఇస్తావా? నీ హృదయంలో నేను నివసించాలని ఆశ ఉంది నాకు. ప్రకటన గ్రంథం 3వ అధ్యాయం 20 వచనం ఒకసారి చదవండి. ఇక నేను ముగిస్తాను, అయిపోయింది, ఇక చివరికి వచ్చేసాను. ఇక ప్రకటన గ్రంథం 3వ అధ్యాయం 20 వచనం ఒకసారి చూడండి.
ఇదిగో
3:20 ఒకసారి చూడండి.
ఇదిగో నేను తలుపునొద్ద నిల్చుని తట్టుచున్నాను.
తట్టుచున్నాను, ఎవడైనను నా స్వరము విని తలుపు తీసిన యెడల వచ్చి నేను అతనును చేయుదుము.
ఎవడైనను నా స్వరము విని తలుపు తీసిన ఎడల నేను అతని యొద్దకు వచ్చి అతనితో నేనును నాతో కూడా అతనును భోజనము చేయుదుము. నేను జయించి.
చాలు చాలు brother, thank you, thank you. ప్రియమైన దేవుని వారలారా, యేసయ్య ప్రాణం పెట్టి కల్వరిలో ప్రాణం పెట్టి రక్తము గార్చి ఆయన శరీరం తూట్లు తూట్లుగా తూట్లు తూట్లుగా చీల్చబడి నాగటి సాళ్ళబలే దున్నబడి ఆయన దేహం ఒక పిండిని పిసికినట్టు ఆయన దేహాన్ని అట్లా పిసికేస్తే, ప్రియమైన దేవుని వారలారా, ఆయన అడుగుతున్నాడు నిన్ను. ప్రకటన గ్రంథం 3వ అధ్యాయం 20వ వచనంలో నుంచి, నేను హృదయము వద్ద నిలబడి నీ తలుపు, నీ ఇంటి డోర్ని, హృదయం అనగా దేవుని యొక్క తలుపు, దేవుని యొక్క ఆలయం. ఆ హృదయం దగ్గర నిలబడి తలుపు కొడుతున్నాడు దేవుడు. టంగ్ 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 tongue అని. ఎప్పుడు నువ్వు ఆ తలుపు తీస్తావా? నీ హృదయంలోకి వచ్చి ఆయన నీతో ఆయన ఇద్దరు కలిసి భోజనం చేద్దాం. భోజనం అనగా ప్రేమైన దేవుని వారలారా, దేవుని వాక్యము కలిసి ఎప్పుడు మాట్లాడుకుందామా, నీతో ఎప్పుడు కలిసి ముచ్చట చేద్దామా అని దేవుడు ఆశగా ఎదురు చూస్తున్నాడు తెలుసా. ఈరోజు కొద్ది కొద్ది ఆటలకే కూర్చొని పెద్ద పెద్ద సమస్యలు వచ్చినప్పుడు, చిన్న చిన్న సమస్యలు వచ్చినప్పుడు కన్నీరు మున్నీరైపోయి ఏడుస్తా ఎంతో బాధపడతా ఉంటాం మనం. కానీ నా యేసయ్య నీ డోరు కొడతా ఉంటాడు, నీ తలుపు తడతా ఉంటాడు. మా డోరుది, నీతో మాట్లాడాలని నాకు ఆశ ఉంది, నీతో ముచ్చటించాలని నాకు ఆశ ఉంది, నీతో కలిసి భోజనం చేయాలని నాకు ఆశ ఉంది, ప్లీజ్ డోర్ తీస్తావా అని నా యేసయ్య నిన్ను అడుగుతున్నాడు. ప్రేమైన దేవుని వర్లరా, అయితే నువ్వు బలవంతంగా ఆ డోర్ని కాస్త నాక్ చేస్తున్నావేమో, ఆ బలవంతంగా ఆ డోర్ని లాక్ చేస్తున్నావేమో, ఒక్కసారి ఆలోచన చేయి ప్రేమైన దేవుని వర్లరా. ఈరోజు నా యేసయ్య నీతో మాట్లాడుతున్నాడు.